శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథకు మీరు ఏదైనా కోరిక కోరుకొని నేను చెప్పినట్లుగా ముడుపు కట్టండి. మీరు కోరుకున్న కోరిక కేవలం ఒక వారంలోనే తీరుతుంది. సాయిబాబాకు గురువారం అంటే చాలా ఇష్టం. అందుకే మీరు ఒక గురువారం రోజున బాబాకు ఈ విధంగా పూజ చేయాలి. ఉదయం అయినా సరే, సాయంత్రమైనా సరే, మీకు ఎప్పుడు అనుకూలంగా ఉంటుందో ఆ రోజు చేయండి. మీకు ఈ పూజ గురించి వివరంగా చెప్తాను, వినండి. సాయిబాబా విగ్రహం తీసుకోవాలి. తర్వాత పూజకు ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని కొంచెం పసుపు తీసుకొని అందులో కొన్ని నీళ్లు కలుపుకొని ఆ వస్త్రం మొత్తం పసుపు రంగులోకి వచ్చేలాగా మనం అంతా అప్లై చేసుకోవాలి. అప్పుడు తెల్లటి వస్త్రం పసుపు రంగులోకి వస్తుంది. పసుపు రంగులోని వస్త్రాన్ని మనం ముడుపుగా తీసుకోవాలి. ముందుగా ఆ వస్త్రంలో ముడుపు కోసం పదకొండు రూపాయలు మనం పక్కన పెట్టుకోవాలి. పూజలో ముడుపు కట్టుకోవాలి. నేను చెప్పినట్లుగా పసుపు వస్త్రాన్ని తీసుకొని అందులో పదకొండు రూపాయలు పెట్టి కుంకుమ, పసుపు, అలాగే పూలు ఇలా అన్నీ వేసి జాగ్రత్తగా ముడి కట్టండి. ఒక రెండు లేదా మూడు ముళ్ళు వేయాలి. బాబాకు ప్రసాదం కోసం ఏదైనా ఒక తీపి పదార్థం చేయండి. కేసరి లేదా కిచిడి ఇలాంటివి బాబాకు చాలా ఇష్టం. మీరు ఏదైనా ఒక ప్రసాదం చేసి బాబాకు నైవేద్యంగా పెట్టండి. మీ దగ్గర పండ్లు పండ్లు, పూలు ఇలాంటివి అందుబాటులో లేకున్నా బాబాకు ప్రేమతో ఏదైనా ఒక్కటి చేసినా చాలు, ఆయన ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాడు. పూజకు మనం సిద్ధం చేసుకున్న ఆ ముడుపుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సాయిబాబా విగ్రహం ముందు మీరు ఒక అష్టోత్తరం చదవాలి. కొన్ని అక్షింతలు తీసుకొని బాబా ముందు కూర్చొని మీరు అష్టోత్తరం పూర్తి చేసిన తర్వాత బాబాకు నైవేద్యంగా ప్రసాదం సమర్పించి తర్వాత ముడుపు బాబా ముందు పెట్టి మీరు ఏదైనా కోరిక కోరుకొని మీరు బాబాకు భక్తితో ఆ కోరిక చెప్పాలి. మీరు బాబాకు అభిషేకం కూడా చేస్తే మీ కోరికకు చాలా శక్తి ఉంటుంది. సాయిబాబాకు అభిషేకం అంటే చాలా ఇష్టం. మీ దగ్గర ఉన్న అందుబాటులో ఉన్న వాటితో బాబాకు ఆ రోజున అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. అభిషేకం కోసం ఐదు పదార్థాలు ఉంటే చాలు. ఒకటి పాలు, తేనె, పండ్లు, అలాగే చక్కెర పొడి. చక్కెర పొడితో అభిషేకం చేస్తే మీ కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయి. అంత శక్తి ఉంటుంది.
పాలు, పండ్లు, చక్కెర, తేనె, పెరుగుతో ఇలా అభిషేకం చేసి చివరగా బాబా విగ్రహాన్ని మంచినీటితో అభిషేకం చేయాలి. మంచినీరు ఉపయోగించి బాబాను శుభ్రంగా తుడిచి అలాగే చందనం పూసి బొట్టు పెట్టి హారతి ఇవ్వాలి. అభిషేకం తర్వాత బాబా దగ్గర మీరు పెట్టాలనుకున్న ముడుపును తీసుకోండి. బాబా వారి పాదాల దగ్గర పెట్టి ముడుపుని మీరు కోరిక కోరుకొని నమస్కరించుకోండి. సాయిబాబాకు గురువారం రోజున అభిషేకం చేస్తే మీకు చాలా మంచిది. అలాగే బాబాకి కూడా అభిషేకం అంటే చాలా ఇష్టం. బాబాకు కిచిడి అంటే చాలా ఇష్టం. పూజలో మీరు వీలైనంత వరకు కిచిడి చేసి ప్రసాదంగా బాబాకు సమర్పించండి. పూజ పూర్తయిన తర్వాత మనం సాయిబాబాకు సమర్పించిన నైవేద్యాలను మన ఇంట్లో వాళ్ళకి పంచిపెట్టాలి. మనం ఎంత భక్తితో సాయిబాబాకు మన బాధలు, కష్టాలు చెప్పుకుంటామో బాబా కూడా మన కష్టాలన్నీ వింటాడు. మనం ఎప్పుడైతే ఎవరు లేని సమయంలో మనం ప్రశాంతంగా కూర్చొని బాబాకు మన బాధలు, అలాగే బాబా నువ్వెక్కడ ఉన్నా నా బాధను విను అని మనం ఎంతో ప్రేమతో ఆయనకు చెప్తే తప్పకుండా మీ కోరిక ఏదైతే ఉందో అది తీరుస్తాడు. మీరు ఈ పూజ గురువారం రోజు తప్పకుండా చేసి చూడండి. బాబా మీకు అన్ని విధాలుగా తోడుంటాడు. మన జీవితంలో ఒక్కసారైనా సరే సాయిబాబాకు ఇలా ముడుపు కట్టి చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. బాబా ఎప్పుడు కూడా భక్తులకు దగ్గరగా ఉంటాడు. సాయిబాబాకు కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. మీరు మర్చిపోకుండా పూజలో కొబ్బరికాయ కొట్టడం మర్చిపోకండి. మీకు వీలైతే సాయిబాబా కథని కూడా చదవండి. బాబాకు కథలన్నా, కథలు చదివే వాళ్ళన్నా చాలా ఇష్టం. కథలు చదవలేని వారు కనీసం సాయిబాబా అష్టోత్తరమైనా చదవాలి. మీరు ముడుపు కట్టిన డబ్బులను సాయిబాబా హుండీలో వేసినా లేదా ఎప్పుడైనా మీరు అనుకోని షిరిడికి వెళ్ళినా అక్కడ కూడా హుండీలో వేసినా కూడా చాలా మంచిది.
మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా బాబా మీద నమ్మకంతో, భక్తితో పూజ చేస్తే బాబా తప్పకుండా మీ సమస్యలను తీరుస్తాడు.
మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని సాయిబాబా భక్తులకు కోరుకుంటున్నాను. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.